హ్యాపీనెస్కి tablet అనేది ఉంటే ఎంత బాగుంటుంది కదా. ప్రపంచంలో అన్నింటికీ మెడిసిన్స్ ఉన్నాయి, ఒక ప్రశాంతతకి తప్ప. మనం ప్రశాంతంగా ఉంటే ఏ రోగాలు రావు, హెడేక్ కూడా. ఈవెన్ మనకు నిద్ర రాకపోయినా కూడా దానికి కూడా మెడిసిన్ ఉంది. నిద్ర రాకుండా ఉండడానికి reason tensions, stress, work problems, family problems. నిద్ర పట్టినంతసేపు ఓకే, మళ్ళీ నిద్ర లేవగానే అన్ని టెన్షన్స్ కళ్ళ ముందు అలా గిరగిరా తిరుగుతుంటాయి. ప్రశాంతంగా ఉండడానికి ఏదైనా tablet ఉంటే బాగుంటుంది. అట్లా tablet అనేది ఉంటే ఈ ప్రపంచంలో అందరూ హ్యాపీగానే ఉంటారు. అసలు ధనవంతులు పేదవాళ్ళు అనే తేడానే ఉండదు కావచ్చు మేబీ. అందరూ అనుకుంటారు మన పాస్ట్లో జరిగిన లైఫ్ బాగుంటుంది, ప్రజెంట్ కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, అప్పుడు ఏ టెన్షన్స్ లేవని అనుకుంటాం. గడిచిన కాలం ఎప్పుడు బాగానే అనిపిస్తుంది, ఎప్పటి టెన్షన్స్ అప్పటివే. చిన్నప్పుడు ఏ టెన్షన్స్ లేవు, అంతా బాగుంది అని అనుకుంటాం. కానీ నర్సరీ వెళ్ళే అబ్బాయి కూడా అమ్మో టీచర్ కొడుతుందేమో స్కూల్కి వెళ్తే, హోంవర్క్ రాయలేదు అని అప్పటి టెన్షన్ అప్పటిదే. ఎప్పుడు అలా అనుకోకూడదు. మనిషి పుట్టినప్పటి నుండి చచ్చే వరకు ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ ఉండే ఉంటుంది. మనం హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలంటే మనకి నచ్చినట్లు కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పినట్లు వింటూ వాళ్ళకి నచ్చినట్లు ఉంటే ఆటోమేటిక్గా మనం హ్యాపీగా ఉంటాం అండ్ మనల్ని చూసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా చూసుకుంటారు. అండ్ వీడియో నచ్చితే like, share and subscribe to Naa chinni life. Thank.